ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను మరచిందని, ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ జాప్యం వహిస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను వంద రోజులలో అమలు చేస్తామన్న హామీలను మరచిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య నివాసంలో ఏర్పాటు చేసిన బెల్లంపల్లి నియోజకవర్గ బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల నాయకుల సమావేశానికి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అబద్ధపు హామీలు, నెరవేరని హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తుందన్నారు. జనవరి నెలలో పెన్షన్దారులకు పెన్షన్ పంగనామం పెట్టి ఈ నెల ఇప్పటి వరకు పెన్షన్ గాని ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు గాని ఇవ్వలేదన్నారు. రైతు పెట్టుబడి సహాయమైన రైతు బంధు ఇప్పటి వరకు రెండున్నర ఎకరాల వారికే వచ్చిందని, ఆపై ఉన్న రైతులకు రైతు బంధు పడలేదని, ఎక్కడ చూసినా కరెంటు కోతలు, రుణమాఫీ ఊసేలేదని, రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇబ్బందులు మొదలయ్యాయని పేర్కొన్నారు. దేశ చరిత్రలోనే ముఖ్యమంత్రి మాట్లాడని విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడే విధానం సరైంది కాదన్నారు. పెద్దపల్లి పార్లమెంటరీ అభ్యర్థిత్వాన్ని తనకు ప్రకటించిన బీఆర్ఎస్ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త నాయకులు ఏకతాటికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలియజేస్తూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరవేసే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కృషి చేయాలని తెలిపారు.
మరి విజయవంతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసి అటు మేడారం కానీ పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ అందరికీ సుపరిచితులు, సేవలు కొనసాగించారు, అందరికీ సన్నిహితులు. మరి కొప్పుల ఈశ్వర్.
పార్టీ పెద్దపల్లి అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మరి కొప్పుల ఈశ్వరన్నను ప్రకటించిన సందర్భంలో మరి ఈరోజు మొట్టమొదటిగా బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి పర్యటిస్తున్న సందర్భంలో మొట్టమొదటిగా బెల్లంపల్లి సారథ్యంలో మాజీ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో కేసీఆర్ గారి సారథ్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి రెండు వేల పద్నాలుగు నుండి మొన్నటి వరకు కూడా చాలా కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మరి ప్రజలు ఏదో మార్పు కావాలని చెప్పేసి మరి ఎందుకో మరి మనల్ని ఓడగొట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేనిపోని అబద్ధాలను మరి లేనిపోని విషయాలను మరి ప్రజలకు చెప్పి ప్రజలను ఒప్పించి ప్రజలకు అన్ని ఎన్నో విషయాలు మరి అమలు కాని హామీలను ఇచ్చి ప్రజలను మభ్యపెట్టించి అసత్యాలు పలికి మరి ప్రజలను ఒప్పించి ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చి ఇవాళ వంద రోజులు గడుస్తున్న సందర్భంలో మరి ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు అమలు చేయకుండా మన మీదనే నెపం వేసి మరి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు మరి ఈ రాష్ట్రంలో మరి అన్ని ఖజానా ఖాళీ చేసి పోయిందని చెప్పేసి ఒక అపవాదును మన మీద వేసి మరి పబ్బం గడుపుకొని ఈ ఎంపీ ఎన్నికలలో ఏదో ప్రకటించేలాగా వాళ్ళు చెప్పినటువంటి హామీలను ఏదో ప్రకటించినట్టు ప్రకటించి ఎన్నికలకు పోవడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అవన్నిటిని కూడా మరి.
పెద్దపల్లి నియోజకవర్గానికి గౌరవ కేసీఆర్ గారు ప్రకటించిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఒకటి. మరి ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలలో మా నాయకులను, కార్యకర్తలను, అదేవిధంగా ప్రజాప్రతినిధులను కలుసుకొని ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి అనేక విషయాల పట్ల వాళ్లకు మంచి మోటివేషన్ కల్పిస్తూ ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గంలోని బెల్లంపల్లి టౌన్తో పాటు రూరల్ మండలంతో పాటు కాసిపేట, అదేవిధంగా తాండూరు మండలాలను కూడా ఈరోజు భీమిని, నెన్నెల్ మండలాల్లో కూడా మరి కార్యకర్తల సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బెల్లంపల్లి రూరల్ అదేవిధంగా టౌన్ కూడా ఈరోజు అద్భుతంగా ప్రజల యొక్క, కార్యకర్తల యొక్క, నాయకుల యొక్క స్పందన అద్భుతంగా ఉంది. రానున్నటువంటి ఎన్నికలలో బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇది మంచి కార్మిక క్షేత్రం, ఇక్కడ నుంచి మంచి మెజారిటీని సాధిస్తామని ప్రజల యొక్క, కార్యకర్తల యొక్క మరి ఆ మూడు కూడా అదే విధంగా మనకు కనబడతా ఉంది. దానికి తగ్గట్టుగానే మరి ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు చిన్నయ్య గారు, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులందరి సహకారంతో ముందుకెళ్తాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్, వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు, నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.